హాస్పిటల్లో ఉన్న రవితేజను చూసి ఎంతో ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకున్నారట ఎన్టీఆర్. రవితేజకి ఇటీవల చేతికి గాయమైన సంగతి తెలిసిందే. ఆయన హాస్పిటల్లో ఎంతో ఇబ్బంది పడ్డారు. సో రవితేజ మరి షూటింగ్లో గాయాలతో హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే ఆయన చూసి అందరూ ఎంతగానో షాక్ అయిపోయారు. సో రవితేజ నిజంగా ఇంత మరి గాయం కావడానికి ఏం కారణం, అసలు ఎందుకు ఆయన ఇంత రిస్క్ చేశారు అని అందరూ అనుకున్నారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు చూసి అభిమానులు నిజంగానే చాలా బాధపడుతున్నారు. సో రవితేజకి సంబంధించి ఇంత రిస్క్ తీసుకున్నారా అంటూ అందరూ చెప్తుండగా ఎన్టీఆర్కి ఈ విషయం తెలిసి హుటాహుటిన వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అయితే ఆయన గాయాన్ని చూసి ఎన్టీఆర్ అయితే కన్నీళ్లు పెట్టుకునేశారట. సో సోషల్ మీడియాలో ఆయనకి సంబంధించిన ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. సో ఈ గాయాన్ని లెక్క చేయకుండా అవిశ్రాంతంగా షూటింగ్లో పాల్గొనడం వల్ల అది చాలా ఎక్కువైంది. దీంతో సర్జరీ అయితే తప్పదని డాక్టర్స్ చెప్పారు. కుడి చేతికి హైదరాబాద్లోని ఒక హాస్పిటల్లో శస్త్రచికిత్స చేశారు. 6 వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని ఆయనకైతే చెప్పారు. సో తను చేస్తున్నటువంటి రవితేజ 75 సినిమా షూటింగ్లో భాగంగా ఆయనకి ఆ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ మూవీతో రచయిత భాను భోగవరపు డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. శ్రీలీల హీరోయిన్, యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇటీవల రవితేజ మిస్టర్ బచ్చన్తో సినీ ప్రేక్షకులకు వినోదాన్ని అందించిన సంగతి తెలిసిందే. ఆ సినిమా పెద్దగా ప్రయోజనం లేకుండానే పోయింది. మొత్తానికి రవితేజ చేసిన ఇంత స్టంట్స్ చూసి ఎన్టీఆర్ అయితే షాక్ అయిపోయారట. సో నువ్వు కాస్తంత జాగ్రత్తగా ఉండాలని, మరి మనం బాగుంటేనే కదా 4-5 సినిమాలు ఇంకా చేయగలుగుతాం, మరి ఒక సినిమా కోసం అంత రిస్కీ షాట్స్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని ఒక్కసారిగా షాక్ అయిపోయారట మన ఎన్టీఆర్. సో ఎన్టీఆర్ అయితే వెళ్ళి మరి రవితేజ గారిని చూసి ఎమోషనల్ అయినట్టుగా అయితే తెలుస్తోంది.